There are two types of choices. మీకు రెండు చాయిసెస్ ఉన్నాయి. పొద్దున్నే మేము చిన్నప్పుడు మాకు వాటర్ ఇంట్లోకి వచ్చేవి కాదు. మేము వెళ్ళి బిందెలు తీసుకెళ్ళి నీళ్లు పట్టుకొచ్చుకునేవాళ్ళం. మా అమ్మ అరే పోరా నీళ్ళు తీసుకురా పోరా అంటే నేను మా అన్న మేమిద్దరం సైకిళ్ళు తీసుకుని వెనక బిందెలు కట్టుకుని వెళ్ళేవాళ్ళం. బిందెలు తీసుకెళ్ళి బిందెలు నింపుకునే దగ్గర గొడవ జరుగుతుంది. మీకు ఎప్పుడని తెలుసా? సంపన్నులుగా మీరుంటే మీకు తెలియదు ఇది. నాలాగా బిలో పావర్టీ లైన్లో పుట్టే మీకు తెలుస్తుంది. మేము వెళ్ళి బిందెలు పట్టు బిందెలు పట్టుకొని నీళ్లు నీళ్లు పట్టుకునేవాళ్ళం. అక్కడ ఎక్కువగా ఆడవాళ్ళు ఉండేవాళ్ళు. ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. నా అంటే సైకిల్ మీద తీసుకెళ్ళేవాళ్ళు. పిచ్చ పిచ్చగా తిట్టుకునేవాళ్ళు, పిచ్చ పిచ్చగా కొట్టుకునేవాళ్ళు. ఏది? బిందె నీళ్ల కోసం. That's one choice. And the other choice is, ఇంటికి నీళ్లు ఎవరితో ఏ గొడవ లేకుండా పైపు పెట్టి మరీ ఇంట్లో మా అమ్మకు నీళ్ళు ఇవ్వగలగాలి అనేది రెండో చాయిస్. రెండవ చాయిస్ని ఎన్నుకోండి అని చెప్తున్నాను. నోరు పారేసుకుని అక్కడ ఇక్కడ వాడి చొక్కా పట్టుకుని వీడి చొక్కా పట్టుకుని కొట్లాడే కొట్లాట వద్దు. That is not what we are called for. We are called for bigger wars. కొట్లాటలకు యుద్ధానికి తేడా ఉంది. చూజ్ వార్, not కొట్లాట. స్ట్రీట్ ఫైట్ వద్దు. That is what is happening these days unfortunately. చాలా దరిద్రం పట్టింది మనకి యాక్చువల్లీ చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో street fight. No. Represent your king like king. Represent your God with dignity and with greater care. ఆ కేర్ నీలో ఉండాలి. యూదా పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది, మూడో వచనం. పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మను వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. This is not just not just a suggestion. This is a command. You have to do it. నువ్వు ఉన్నావు యుద్ధంలో, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అండ్ కత్తి తిప్పినా తిప్పకపోయినా నీ ఎదుటివాడు నీ మీద కత్తి తిప్పుతూనే ఉన్నాడు. అది నువ్వు తెలుసుకోవాలి. Defence is good. And నీ భావజాలాన్ని సమర్థవంతంగా ప్రజల ముందు ఉంచటం చాలా చాలా ముఖ్యమైన commandment. It is not a suggestion, but it is a commandment. తీతు పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడువారు మాట ఖండించుటకును శక్తి గలవాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొను వాడై ఉండవలెను. If you want to represent this king, ఈ రాజును గనక నువ్వు ప్రతినిధిగా, ఈ రాజ్యానికి ప్రతినిధిగా నువ్వు తిరుగుతాను అని అనుకుంటే, prepare yourselves with this kind of teachings. బోధించటానికి, ఎదురాడి వా- ఎదురాడేటట్టు ఎదురాడి మాట్లాడే వాళ్ళ మాటను ఖండించటానికి సిద్ధపడి ఉండాలి. You can't be లేదు నేను దాన్ని ఏమంటారు, నాకు సిగ్గు, నాకు మొహమాటం, నేను మాట్లాడలేను, నేను చేయలేను అని అంటే you are actually నీ రాజును నువ్వు తిరస్కరిస్తున్నట్లు. నీ రాజును తిరస్కరించకుండా నీ రాజు యొక్క భావజాలాన్ని సమర్థవంతంగా ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళటం. నువ్వు కొలిచే నీ తండ్రి అయిన దేవుడు, He is a God that asks for reason and he is very apologetic. మొన్న ఎవరో ఒక ఆయన అన్అపాలజెటిక్ అని అన్నాడు. ఆయనకు ఆ పదానికి అర్థం తెలిసినట్లేదు పాపం. ఎందుకు అంటే we all are apologetic. We need to be apologetic. Apologetic, your God is very apologetic. He asks for reason and he gives you reason. Jesus is very apologetic. యేసు క్రీస్తు, ఆయన పంపినటువంటి శిష్యులు వెరీ అపాలజెటిక్. పౌలును తీసుకోండి, స్టెఫెనును తీసుకోండి, పేతురును తీసుకోండి, వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు, యోహానును తీసుకోండి. The book of John or the Gospel of John and the first letter to letter of John is precisely written to condemn or to reject Gnosticism. Gnosticism అనే బోధను ఎదిరించడానికి రాసిన పుస్తకాలు అవి. You need to prepare in this way because your God is like that, because your king is like that, because your king's apostles are like that. ప్రారంభ సంఘ నాయకులు అపాలజిస్ట్. మనం ఈ వరుసలో మనము ఉండాలి. Representing your king at the highest levels, choosing wars at the highest levels. బిందె తీసుకుని నీళ్ల కోసం కాకుండా పార్లమెంటులో నీ రాజును రిప్రజెంట్ చేయాలి, విధాన సభల్లో నీ రాజును రిప్రజెంట్ చేయాలి, ఎత్తైన చోట్ల నీ రాజును రిప్రజెంట్ చేయాలి. తలగా ఉండాలి, తోకలుగా కాదు. That's precisely what apologetics is all about. ఈ అపాలజెటిక్స్ అన్నది మనం ట్రైన్ అయ్యే సమయంలో ఇంట గెలవాలి, రచ్చ కూడా గెలవాలి. ఇంట గెలిచే స్థైర్యం లేకపోతే రచ్చకెళ్ళకసలు. ఇంట్లో నువ్వు మాట్లాడగలిగే ధైర్యం లేకపోతే రచ్చకెళ్ళకసలు. ఇంట్లో గెలవాలి. క్రైస్తవ సంఘం పేరట జరిగే దుర్బోధలను దుర్బోధలు అని నోరు తెరిచి చెప్పగలిగే ధైర్యం ఉంటే you're welcome to practice apologetics. సన్నాయి నొక్కులు నొక్కుతాను అని అంటే you don't belong here.
You can't be an apologist. You can't represent your king in the right way. నిజమైన పద్ధతిలో నీ రాజును నువ్వు ప్రతినిధిగా ఆ రాజుకు ఉండలేవు. ప్రతినిధిగా ఉండాలి అని అంటే, ఉదాహరణకు సంఘములోనే మేము క్రైస్తవులమే అని చెప్పుకునే యెహోవా సాక్షులున్నారు. మార్మన్ సంఘం, the Church of Latter Day Saints అని పిలుస్తారు, మార్మన్లు ఉన్నారు. World Mission Society Church of God, ఈ రోజుల్లో World Mission Society Church of God అనేది చాలా, వీళ్ళు కొరియన్ కొరియన్స్ ఉంటారు ఎక్కువగా. వీళ్ళు కంటాటా తీసుకెళ్తాం అని వస్తారు, కొరియా తీసుకెళ్తాం, సౌత్ కొరియాకి తీసుకెళ్తామని. నేను I was totally appalled, actually చాలా సర్ప్రైజ్ అయిపోయాను. ఎప్పుడు ఎందుకంటే ఆ రాజమండ్రి దాటిన తర్వాత ఏలేశ్వరం అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఏలేశ్వరం నుంచి లోపలికి వెళ్తే ఇంకా చిన్న ఊరు. ఆ ఊరికి నన్ను వాక్ వాక్యపరిచర్యకు పిలిస్తే వెళ్ళాను. వెళితే ఆ ఊరిలో అంత రిమోట్ ప్లేస్లో కూడా వీళ్ళున్నారు, World Mission Society Church of God. You need to be prepared to understand what they are. మీరు ముందు వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ సిద్ధాంతం ఏంటి, ఇవి తెలుసుకోగలగాలి. తెలుసుకుని వాక్యానుసారమైనటువంటి డిఫెన్స్ నువ్వు నువ్వు ప్రిపేర్ చేయగలగాలి. వన్ ఎస్ పెంటికాస్టల్స్ అంతా మనలాగే ఉంటారు, but it is still a problem in the church. You need to understand. ఒకసారి ఇంట ధైర్యంగా నీ రాజును గురించినటువంటి మాటలు నువ్వు మాట్లాడగలిగితే, ఆ తర్వాత రచ్చలో కూడా, ఆ తర్వాత బయట కూడా ప్రేమతో ఒద్దికగా నిన్ను నువ్వు హెచ్చుకు చూపించుకోకుండా నీ భాషను కంట్రోల్ చేసుకుంటూ, నీ ఇమోషన్స్ను కంట్రోల్ చేసుకుంటూ వివిధ మతాలతో కూడా, వివిధ మత నాయకులతో కూడా నువ్వు మాట్లాడే అవకాశం ఉంది. అది ఇస్లాం కావచ్చు, హిందుత్వ కావచ్చు, బౌద్ధం కావచ్చు, కమ్యూనిజం కావచ్చు, సోషలిజం కావచ్చు, లేకపోతే న్యూ ఏజ్ మూవ్మెంట్ అయినా కావచ్చు. ఇలాంటివి ఇంకా చాలా చాలా ఇజమ్స్ ఉన్నాయి. ఆ ఇజమ్స్ను మీరు అర్థం చేసుకోవాలి, దానికే సిద్ధపాటు కావాలి. ది ఈ ఫస్ట్ సెషన్ మీకు ఓన్లీ ఓవర్ వ్యూ ఇవ్వటానికి మాత్రమే. సెకండ్ సెషన్లో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అవి తీసుకుంటాను. ఆ తర్వాత థర్డ్ సెషన్లో కూడా the divinity of Jesus Christ, యేసుక్రీస్తు యొక్క దేవత్వమును గురించి కొంచెం ఉపోద్ఘాతంలాగా చెప్పగలను అంతే. And I can also refer you some books, కొన్ని బుక్స్ కూడా రెఫర్ చేయి రెఫరెన్స్ కోసం చెప్పగలను, అవి తీసుకోవచ్చు. బట్ ఈ సెషన్స్ మీరు అటెండ్ అయినంత మాత్రాన బయటికి వెళ్ళి తొడలు కొట్టేయకండి, మీసాలు తిప్పేయకండి, ఓ జబ్బలు చరకండి, నాకు నాకు తెలిసిపోయింది. No, that's not the purpose. ఈ సెషన్స్ కేవలం మీకు రుచి చూపిస్తున్నాయి అంతే.
But you need to prepare. సిద్ధపాటు, ప్రేమతో క్రీస్తుని గురించి చెప్పటం. సో ఈ మతాలలో కూడా వర్గీకరణ ఇలా ఉంటుంది. మొదటిది theistic world view or theistic ideology. అందులో ఇస్లాం ఉంది, are Judeo Christian faith ఉంది, యూదా క్రైస్తవ సముదాయం, అలాగే ఇస్లాం. ఆ తర్వాత ఇస్లాం మరియు యూదా క్రైస్తవ సముదాయాల్లో ఉన్నటువంటి వేరు వేరు శాఖలు, ఇంతవరకు నేను చెప్పినవి ఆ శాఖలన్నీ కూడా దీని కిందకి, థీయిస్టిక్ వరల్డ్ వ్యూ కిందికి వస్తాయి. రెండవది నిరీశ్వరవాదం. వీళ్ళు ఏథీయిస్టులు కాదు, శక్తిని నమ్ముతారు, నిరీశ్వరవాదం. దీంట్లోనే బౌద్ధం, ఇందులోనే జైనం, ఇందులోనే నిరీశ్వరవాదంలోనే కొన్ని రకాలైనటువంటి హైందవ భావజాలం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నాస్తికవాదం, కమ్యూనిజం, సోషలిజం, అలాగే హేతువాదులుగా పిలుచుకునేవారు. తెలుగు తెలుగు రాష్ట్రాల్లో హేతువాదుల సంఘాలు కూడా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా నాస్తికవాదం కిందికి వస్తారు. ఆఖరుగా హిందూ మతం. హిందూ మతం అన్నది ఒక మామూలు మతం కాదు, ఇది అనేక మతాల యొక్క సంగ్రహం. It is a mixture or it is a conglomeration of many religions together. ఇందులో అద్వైతం ఉంది, ద్వైతం ఉంది, విశిష్టాద్వైతం ఉంది, బహుదేవతారాధన ఉంది, కేవలము దాన్ని ఏమంటారు, కొందరు బాబాలను అనుసరించే ఫోక్ రిలీజన్ ఉంది. ఇదంతా కూడా వేరు వేరు రకాలైనటువంటి దాన్ని ఏమంటారు, భావజాలాలు. ఇకపోతే ప్రధానమైన ఆక్షేపణలు, వీళ్ళు తీసుకొచ్చే ప్రధానమైన ఆక్షేపణలు ఏంటంటే బైబిల్ గురించినటువంటి ఆక్షేపణ, అలాగే క్రీస్తుని గురించినటువంటి ఆక్షేపణ, అలాగే మనం నమ్మేటటువంటి త్రిత్వమును గురించినటువంటి ఆక్షేపణ. ఇది లోపలున్న వాళ్ళు చేసేటటువంటిది మాత్రమే కాదు, బయట ఉన్న వాళ్ళు చేస్తారు. మేము లోపలే ఉన్నాం అని అనుకుంటూ కూడా కొంతమంది వీటిని నమ్మరు. అది ఇది ఇది మాత్రం చూసుకుని ముగించేద్దాం. ఈ ఆక్షేపణల్లో ప్రధానంగా బైబిల్ ప్లస్ ఇంకొకటి ఏదో ఉంటేనే మీరు బైబిల్ని అర్థం చేసుకోగలరు అని చెప్తారు. ఉదాహరణకు ఉదాహరణకు విట్నెస్ లీ చెందినవారు. విట్నెస్ లీ అని ఎవరైనా విన్నారా? పేరు చేస్తారా? విట్నెస్ లీ సంఘాలు, వాచ్మెన్ నీ గారి యొక్క సహోదరుడే విట్నెస్ లీ గారు. విట్నెస్ లీ సంఘాలు ఏం చెప్తాయి అని అంటే, బైబిల్ యాజ్ it ఈస్గా చదివితే సరిపోదు. విట్నెస్ లీ గారు రికవరీ బైబిల్ అనేది ఒకటి రాశారు, అది కూడా కావాలి, అది చదివితేనే మీకు అర్థమవుతుంది అని చెప్తారు. అలాగే Watch Tower Society, Watch Tower Society అని అంటే యెహోవా సాక్షుల యొక్క ఆర్గనైజేషన్ అనమాట. వాళ్ళు రాసిన ట్రాక్ట్స్ చదివితేనే మీకు బైబిల్ అర్థమవుతుంది అని చెప్తారు. So Bible plus some other material.
ఎలా వీరిని గుర్తుపట్టాలి? కల్ట్స్. ఎలా క్రైస్తవ భావజాలానికి వ్యతిరేకంగా ఉన్న వారిని, లేకపోతే అందులోనే ఉంటూ దానికి దాని లోపల క్యాన్సర్గా పనిచేసే వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి? మొదటిది బైబిల్ ప్లస్ మా దైవజనుడు, బైబిల్ ప్లస్ మా దైవజ మా దైవజనుడు రాసినటువంటి పుస్తకాలు, బైబిల్ ప్లస్ మా దైవజనుడు చెప్పినటువంటి పద్ధతులు, బైబిల్ ప్లస్ అని ఏదే ఎవరైతే చెప్తారో మీ దగ్గర అది దొంగ నోటు అన్నటువంటి రిజిస్ట్రేషన్ రావాలి. గంట కొట్టాలి దొంగ నోటు ఇది అని. Very careful. క్రీస్తు ప్లస్ మా దైవజనుడు, క్రీస్తు ప్లస్ నేను చెప్పేటటువంటి మాటలు, క్రీస్తు ప్లస్ ఈ భావజాలం. ఉదాహరణకు మొదటి సెంచురీలోనే ఉన్నటువంటి భావజాలం గ్నాస్టిసిజం, మ్యానికీయిజం, ఇలాంటి ఇజమ్స్ ఈ రోజుకు ఉన్నాయి. కాకపోతే వాటి పేర్లు మార్చుకుని ఉన్నాయి. నియోప్లెటనిజం ఈ రోజుకి ఉంది, స్టోయిసిజం ఈ రోజుకు ఉంది. కానీ క్రీస్తునే అడ్డం పెట్టుకుని మీ దగ్గరకు వస్తాయి. మన రాష్ట్రంలో విశాఖపట్నం యూనివర్సిటీ ఒకటి ఉంది. యేసుక్రీస్తు దేవత్వాన్ని విమర్శిస్తుంది. యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్తుంది. మనకు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు అని చెప్తుంది. This is wrong. మనం అర్థం చేసుకోగలగాలి. క్రీస్తు ప్లస్ క్రీస్తులో ఉన్నటువంటి మానవత్వం, మానవతను తీసేసేది గ్నాస్టిసిజం. క్రీస్తులో ఉన్న దేవత్వమును తీసేసేది మోర్మనిజం, అలాగే జెహోవా విట్నెస్, అలాగే విట్నెస్లీ వగేరా వగేరా వగేరా. World Mission Church of God అనేవాళ్ళు క్రీస్తు ప్లస్ కొరియాలో పుట్టిన క్రీస్తు. కొరియాలో పుట్టి ఒక ఆయన క్రీస్తుగా ఉన్నాడు. యెహోవా అంటే ఇంకెవరో కాదు, ఆయన భార్యే. ఆయన భార్య ఇప్పటికీ ఆమె బ్రతికే ఉంది. జాంగ్ జిల్ ఝా అని పిలుస్తారు ఆమె పేరు. ఆమె ఆమెను నమ్మితేనే మీకు రక్షణ అని చెప్పగలిగి చెప్తూ ఉంటారు. అది వెంటనే చెప్పరు, మీరు కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రివీల్ చేస్తారు. ఇలాంటివి పైనుంచి దిగి వచ్చేటటువంటి యెరూషలేంకి ఎవరో కాదు, కొరియాలో ఉన్నటువంటి మా అమ్మగారు అని చెప్తుంటారు. సో బైబిల్ ప్లస్ అని ఎవరైనా అంటే ఇది దొంగ నోటు అని మీకు తెలియాలి. క్రీస్తు ప్లస్ are minus, క్రీస్తులో దేవత్వము నూటికి నూరు శాతం, క్రీస్తు నూటికి నూరు శాతం నరుడు. ఈ రెండిట్లో ఎక్కడ కాంప్రమైజ్ జరిగినా మీకు ఇది దొంగ నోటు అని తెలియాలి. మూడవదిగా త్రిత్వమును నమ్మకపోవటం. The moment somebody comes to you, ఉదాహరణకు విశాఖపట్నం యూనివర్సిటీ చర్చ్ ఆఫ్ క్రైస్ట్గా పిలువబడేవారు మోర్మన్స్, Jehovah Witnesses, Islam ఇవేవి కూడా త్రిత్వమును నమ్మవు. ఇవన్నీ కూడా క్రైస్తవంలో నుంచి వచ్చినవే. క్రీస్తును నమ్ముతున్నాం అని చెప్పేవే. You need be very very careful. ఎందుకు మనం త్రిత్వమును నమ్మాలి? త్రిత్వమును నమ్మకపోతే, దేవునిలో బహుళత్వాన్ని మనం అర్థం చేసుకోకపోతే మన పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుంది అనంటే ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. క్రీస్తు యొక్క దేవత్వం మనం విడిచిపెట్టాల్సి ఉంటుంది. క్రీస్తు యొక్క మానవత మనం విడిచిపెట్టాల్సి ఉంటుంది. బైబిల్లో ఉన్నటువంటి థియాఫనీ, యేసు క్రీస్తు యొక్క పాత నిబంధన నుంచి ఆయన చూపిస్తూ వస్తున్నటువంటి ప్రత్యక్షతలు మనం చించి పారేయాల్సి ఉంటుంది. ఏ సృష్టి లేనప్పుడు, మనిషి లేనప్పుడు, దేవదూతలు లేనప్పుడు, కేవలం దేవుడు మాత్రమే ఉన్నప్పుడు కూడా యోహాను సువార్త, క్షమించండి, మొదటి యోహాను నాలుగవ అధ్యాయంలో చెప్పినట్లుగా దేవుడు ప్రేమై ఉన్నాడా? ఎస్. సృష్టి లేనప్పుడు ఆయన ప్రేమేనా? ఎస్. ఎవరిని ప్రేమించాడు అని అడిగితే ఒంటరిగా ఉన్న దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు? ఎవరిని ప్రేమించలేడు. ప్రేమించగలిగేటటువంటి క్షమత, ఆ ప్రేమించగలిగేటటువంటి ఆ పాసిబిలిటీ బహుళత్వంలో మాత్రమే సాధ్యం. కాబట్టే మనము త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్మి తీరుతాం. ప్రకటన సృష్టి జరగక ముందు ఆయన ఎవరికి ఏమని ప్రకటించాడు? ఏం మాట్లాడాడు? ఆయన మూగోడా? నో. కాబట్టే దేవునిలో బహుళత్వం చాలా ఇంపార్టెంట్. అందుకనే మన నమ్మకం తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు అనేటటువంటి త్రియేక దేవుడిపై నమ్మకం. న్యాయం ముగ్గురు లేకపోతే అసాధ్యం. కనికరం బహుళత్వం లేకపోతే అసాధ్యం. మంచితనం బహుళత్వం లేకపోతే అసాధ్యం. కుటుంబం బహుళత్వం లేకపోతే అసాధ్యం. సమాజం బహుళత్వం లేకపోతే అసాధ్యం. దేవుడు కుటుంబముగా సమాజముగా ఉనికిలో ఉండటం ఉండి తీరాలి. బైబిల్ అలాగే చెబుతోంది. So prepare yourselves to understand who your God is and how you represent this big God. ఈ గొప్ప దేవుణ్ణి ఎలా, ఈ గొప్ప రాజును నువ్వు ఎలా ప్రతి ఈ ప్రతినిధిగా ఈ సమాజంలో ఆయన చెప్పిన మాటలను, ఆయన మార్గాన్ని నువ్వు ఎలా ముందుకు తీసుకెళ్ళగలుగుతావు? ఆ ప్రిపరేషన్ని అపాలజెటిక్స్ అని అంటారు. తలలు వంచుకుంటే ప్రార్థించుకుందాం. ఈ మొదటి సెషన్లో లేఖనములలో నుండి లేఖనములో నుండి ఎందుకని అపాలజెటిక్స్ అనేది ముఖ్యమని, ఎందుకని మిమ్మల్ని మీరు తర్బీదు చేసుకోవాలని ఒక ఉదా ఒక ఉపోద్ఘాతాన్ని మీకు ఇచ్చే ప్రయత్నం చేశాను.
ఒకవేళ కూర్చున్న మీలో ఎవరికైనా సరే ఈ దేవుని గురించిన, ఈ మార్గమును గురించిన అవగాహన మరింత పెంచుకుని కొట్లాటలు కావు, దేవుని రాజ్యం అనేటటువంటి విశాలమైన ఈ దృక్పథానికి ప్రతినిధిగా గొప్ప లేకపోతే ఎత్తైన ఎత్తైన చోట్ల ఆయన కొరకు యుద్ధంలో పాల్గొనాలి అని అంటే you welcome. ఒక నిర్ణయం తీసుకో. Commit yourselves. దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి వితర్కమును ఆటంకమును చెరపట్టి క్రీస్తు పాదాలకు తీసుకొని వచ్చే ప్రయత్నం నేను చేస్తాను, నేను సిద్ధపడతాను అని గనక నువ్వు నిర్ణయించుకుంటే, this afternoon commit yourselves to that kind of a job. అటువంటి పని కోసం, అటువంటి ప్రణాళికను వేసుకోవటం కోసం నిన్ను నువ్వు కమిట్ చేసుకో. కృపగలిగిన తండ్రి, మా మధ్యలో ఉండి మాతో మాట్లాడి మాకు కావలసినటువంటి కంటెంట్, మాకు కావలసినటువంటి బలమైన ఆహారాన్ని మాకు దయచేయమని ప్రభా, ఈ మధ్యాహ్నం వచ్చినటువంటి ప్రశ్నలకు ఆ తర్వాత మేము మాట్లాడుకు మాట్లాడుకునేటటువంటి యేసు దేవత్వమును గురించినటువంటి అంశాన్ని జ్ఞాపకం చేసుకుని జ్ఞానము చేత నీ యొక్క వాక్యపు వెలుగు చేత మమ్మల్ని నింపమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
సమస్త మహిమ ఘనత ప్రభావాలు ప్రభుకే చెల్లునుగాక. మంచి ప్రజెంటేషన్ని మనం విన్నాం. What is apologetics, మన విశ్వాసాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, చాలా విషయాలు దైవజనుల ద్వారా దేవుడు మనతో మాట్లాడాడు. హ్యారసీస్ గురించి, కల్ట్స్ గురించి కొన్ని విషయాలు విన్నాం. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. ఈ కాన్ఫరెన్స్లో దేవుని సేవకులను ఎంపిక చేసే విధానంలో కూడా మేము ప్రార్థనాపూర్వక నిర్ణయం తీసుకున్నాం. దేవుని సేవకుల్ని ప్రభు మాకు చూపించడం ద్వారా ఈ యొక్క కాన్ఫరెన్స్లో వారిని పిలవటం జరిగింది. మొదటి వర్తమానంగా ఇంట్రడక్షన్ మనం విన్నాం. చాలా అద్భుతమైన విషయాలు మనతో మాట్లాడారు. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత, లంచ్ సెషన్ అయిన తర్వాత క్యూ అండ్ ఏ సెషన్ ఉంటుంది. మీరు ప్రశ్నలు నేరుగా దైవజనులు మీరు సంధించవచ్చు. మీకున్న సందేహాలు ఒక పేపర్ మీద మీరు రాసి రాసి మాకు ఇచ్చినట్లయితే కొన్ని ప్రశ్నలకు దైవజనులుగా మేము సమాధానం అందిస్తాం.